అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. అతను ఎందుకంత కోపడ్డాడో అర్థం కాకుండా అతని చూపులకి చేష్టలకి నిలుక్కుపోయి చూస్తూ ఉంది డస్కి. వచ్చాడు, వడ్డించాను, నోట్లో పెట్టుకున్నాడు, విసిరి కొట్టాడు. అసలేంటి ఇలా ఎందుకు చేస్తున్నాడు? బాగా ఆలోచిస్తూ ఉంది డస్కీ. మార్నింగ్ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ వల్ల బాగా రెస్ట్ తీసుకోవడం వల్ల ఒంట్లో కాస్త నీరసం తగ్గి అతను కింద పడేసిన ప్లేట్ని తీసేసి నీట్గా క్లీన్ చేస్తుంటే మేడ్ దగ్గరికి వచ్చి, ఏమైందమ్మా, బాబుగారు ప్లేట్ని ఎందుకు విసిరేశారు? ఏమో పిన్ని గారు, నాకు తెలీదు అంటుంటే, నాకు తెలుసమ్మా, ఈరోజు వంట నువ్వు చేయలేదుగా, నేను చేశాను, అది ఆయనకు నచ్చలేదు, అందుకే ప్లేట్ ఇక్కడుంది అనగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూసింది. మీరేం మాట్లాడుతున్నారు పిన్నిగారు? మరి ఇన్ని రోజులు మీరు వండితేనే కదా అతను తిన్నాడు, ఇప్పుడు ఎందుకు అలా విసిరి కొట్టాడు? ఏమో అమ్మా, నాకు అర్థం కావట్లేదు. సర్లే, నువ్వు ఎందుకు క్లీన్ చేస్తున్నావు, నేను చేస్తాను, నీకు ఒంట్లో బాలేదుగా, రెస్ట్ తీసుకో అంటుంటే, పర్లేదు పిన్నిగారు అంటున్న ఆమె చేతిలో ఉన్న ప్లేట్ని తీసుకొని, నువ్వు వెళ్ళమ్మా, అయ్యగారు నిన్ను ఇలా చూశారంటే నన్ను కోపడతారు అని బలవంతంగా అక్కడి నుండి పంపింది రంగమ్మ. ఇక అక్కడి నుండి తన రూమ్కి వెళ్తుంటే అతను తినలేదని గుర్తొచ్చి కిచెన్లోకి వెళ్ళింది దక్షిత. త్వరగా అయ్యే వంట ఏంటా అని ఆలోచిస్తూ వెజ్జీ సూప్, బ్రెడ్ ఆమ్లెట్, ఇంకో 2 టైప్స్ ఆఫ్ వెరైటీస్ చేసి బౌల్స్ అన్నీ ట్రేలో పెట్టుకొని అక్కడి నుండి దక్ష రూమ్కి వెళ్ళింది దక్షిత. రూమ్కి వెళ్ళిన తనకి అతను రూమ్లో కనిపించకపోవడంతో బాల్కనీలోకి వెళ్ళి చూసిన తనకి సిగరెట్ పొగ దట్టంగా వస్తుంటే ముక్కులోకి గొంతులోకి పోయి దగ్గుతూ ఉంది దక్షిత. ఆ సౌండ్కి వెనక్కి తిరిగి చూశాడు దక్ష్. ఎదురుగా ఉన్న ఆమెను చూసి విసురుగా అటువైపు తిరిగి, ఎందుకొచ్చావ్ అన్నాడు బేస్ వాయిస్లో. అతని వాయిస్కి ఉలిక్కిపడి, మీరు తినకుండా ఎందుకొచ్చారు? ప్లేట్ని ఎందుకు విసిరిగొట్టారు? అన్నం పరబ్రహ్మ స్వరూపం, నేలుపాలు చేయొద్దు సార్. ఈ అన్నం దొరక్క చాలామంది పేదవాళ్ళు ఎన్నో రోజులు పస్తులుంటున్నారు. అలాంటిది మనమేమో ఇలా నేలపాలు చేస్తున్నాం. ఒక్కసారి బయటికెళ్ళి చూస్తే తెలుస్తుంది పేదవాడి బ్రతుకు అన్న నెక్స్ట్ సెకండ్లో పాప గాలిలో తేలుతోంది. ఎందుకయ్యా అంటే, ఎప్పుడైతే పేదవాడి లెక్చరర్ మొదలుపెట్టిందో అప్పుడే బాబు బీపీ మీటర్ దాటింది. అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్న బాబుకి లెక్చర్లు ఇస్తుందా లెక్చర్లు? అసలే పేదవాళ్ళంటే గిట్టనివాడు ఇంత నీతులు బోధిస్తుంటే చూస్తూ ఊరుకుంటాడా? భూమికి జానుడు పైకి లేపి అలా నొక్కుతుంటే కళ్ళు తేలేసింది. చేతిలో ప్లేట్ అలాగే ఉంది. ప్రాణాలు గాలిలో కలుస్తాయేమో అన్నంతగా కాళ్ళు చేతిలో ఉన్న ప్లేట్ని పట్టుకొని గిలగిలా కొట్టుకుంటోంది డస్కి. 5 నిమిషాలు అలాగే పట్టుకున్న దక్ష్ ఆమె కోడి మెడలు వేసి ఆమె బాడీలో ఒక్కో పార్టులో చలనం లేకుండా పోతుంటే ఆమె చేతిలో ఉన్న ప్లేట్ కూడా కింద పడుతుండగా విసురుగా వదిలి అదే కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా వదలగానే కింద పడుతున్న ప్లేట్ పడకుండా ఫ్లాట్గా ఫ్లోర్ మీద పడిపోయింది. ఇక కింద పడ్డ డస్కి పోయిన ఊపిరి సడన్గా అందడంతో శ్వాస ఎగతడుతూ దగ్గుతూ ఉంది. ఎంతసేపటికి ఆమె సర్దుకోకపోతుంటే గొంతు మీద చెయ్యి పెట్టుకుని చాలాసేపు శ్వాసని అదుపు చేసుకోవడానికి నానా తంటాలు పడింది డస్కి. నీకెందుకే నోటిదులా, వాడి గురించి తెలిసినా కానీ ఎలాగో వాడికి పేదవాళ్ళంటే పడనే పడదు, పెద్ద లెక్చర్లు ఇస్తుంది లెక్చర్లు, బ్రెయిన్లెస్ డస్కి. అలా ఎంతసేపు అవస్థపడిందో తెలీదు. చాలాసేపటికి సర్దుకొని చుట్టూ చూసింది కన్నీళ్లతో. అతను ఎక్కడా కనిపించకపోవడంతో బయటకు వచ్చి చూసిన తనకి దక్ష ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడని కిందకి వచ్చి అన్ని రూమ్స్ వెతికింది. అతను ఎక్కడా కనిపించకపోవడంతో ఇంటి బయటకి వచ్చి గార్డెన్లో చూసిన తనకి సెక్యూరిటీ దగ్గరికి వచ్చి, ఎక్కడికి వెళ్తున్నారమ్మా, మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్ళకూడదు ఈ టైంలో అని కంగారుగా అడుగుతుంటే, దక్ష సార్ ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. ఇప్పుడే కార్లో బయటకు వెళ్ళిపోయారమ్మా, ఎక్కడికో ఏమో తెలీదు, చాలా సీరియస్గా వెళ్ళారు. ఆమెలో టెన్షన్ మరింత పెరిగింది. ఎక్కడికి వెళ్ళాడు అని ఇక అతని గురించి తెలిసి కూడా నేను ఎందుకలా మాట్లాడాను? తల కొట్టుకుంటూ లోపలికి వచ్చిన దక్షిత ఎవరికి చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తుంటే, అవును అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడుగా అంటూ అతని రూమ్ ముందుకు వెళ్ళి డోర్ కొట్టింది. డోర్ ఓపెన్ చేసుకుని బాలాజీ బయటకు వచ్చి, ఏమైందమ్మా, ఎందుకలా కంగారుగా ఉన్నావు అని అడుగుతుంటే, అది అన్నయ్య అంటూ వాళ్ళిద్దరి మధ్య జరిగింది చెప్పింది దక్షిత. దానికే అంతలా ఫ్రస్ట్రేట్ అవ్వాలా? అసలు వీడు ఎక్కడికి వెళ్ళాడు? ఏమో అన్నయ్య, ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావట్లేదు, ప్లీజ్ తనని వెతకండి అని కంగారుగా చెబుతుంటే, నువ్వేం టెన్షన్ పడకు, నేను వెతుకుతాను అంటూ ముందుగా అతనికి కాల్ చేశాడు. కానీ లిఫ్ట్ చేయకపోతుంటే అక్క నుండి కారు కీస్ తీసుకొని బయలుదేరాడు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాకపోతుంటే పిచ్చి పట్టిన దానిలా అటు ఇటు తిరుగుతూ ఉంది దక్షిత. ఇక రోడ్ల వెంట తిరుగుతున్నాడు బాలాజీ. ఎప్పుడైనా మనసు బాగోలేకపోతే బాలాజీతో కలిసి పబ్కి వెళ్ళే దక్ష ఈరోజు ఒక్క మాట కూడా చెప్పకుండా అలా వెళ్ళిపోవడంతో అతనికి కూడా కాస్త కంగారుగానే ఉంది. తెలిసిన ప్లేసెస్ అన్నీ వెతికాడు. కంగారు మరింత పెరిగిపోతుంటే మళ్ళీ కాల్ చేసి చూద్దామని ట్రై చేశాడు. అలా 10 టైమ్స్ చేస్తే 11th టైంకి కాల్ లిఫ్ట్ చేసి బాచి అన్నాడు. అసలు ఎక్కడికి వెళ్ళావురా? ఇంతసేపటి నుండి కాల్ చేస్తున్నానో తెలుసా? దేనికి దేనికి అంటావేంటి? అసలు నీకు ఊరికేనే కోపం ఎందుకు వస్తుంది? ఇంట్లో తింటున్న ప్లేట్ని ఎందుకు విసిరుకొట్టావు? ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళిపోయావు? బాచి విసిగించకుండా కాల్ కట్ చేయి అన్నాడు చాలా విసుగ్గా. సరే కట్ చేస్తాను, కానీ ఎక్కడున్నావో చెప్పు, నేను వస్తాను అనగానే లొకేషన్ షేర్ చేసి వాట్సాప్ చూసుకో అంటూ కాల్ కట్ చేశాడు.
ఎగసి పడుతున్న అలలు అతని చెవులకి వినసొంపుగా వినిపిస్తుంటే, చుట్టూ చల్లటి గాలి అతని శరీరాన్ని పలకరించిపోతుంటే, నిర్మలమైన ఆకాశంలో చుక్కలు కళ్ళకి ఇంపుగా కనిపిస్తుంటే, అలల చప్పుడుకి తాళం వేస్తూ ఇంతకు ముందు కంటే అందంగా వినిపిస్తున్న సౌండ్కి తల తిప్పి చూశాడు. కార్ టాప్ మీద తల కింద చేతులు పెట్టుకొని పడుకున్న దక్ష కళ్ళకి ఒక అందమైన ఆకారం కనిపించగానే అతని కళ్ళు అలా స్ట్రక్ అయిపోయాయి. శిల్పంలా ఎంత చక్కగా ఉందో ఆ రూపం. ఏ శిల్పి చెక్కాడో కానీ ఆమె ఒంపు సొంపులు అద్దినట్లుగా ఉన్న ఆమె శరీర సౌష్ఠవం, కారు మేఘాల్లాంటి నల్లటి కురులు గాలికి రెపరెపలాడుతుంటే, చీకటి రంగును పూసుకున్న సముద్రాన్ని చూస్తూ నిలబడ్డ ఆమె అందం వెనక నుండి అతని కళ్ళకి కనువిందు చేస్తుంటే కనుగుడ్లు కదపకుండా చూస్తున్నాడు. తెలియకుండానే కార్ పైనుండి దూకి ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికెళ్ళిన దక్ష భుజం మీద చెయ్యి పడింది. ఆమె మాయలో నుండి బయటకు వచ్చి తల తిప్పి చూశాడు. ఇక్కడేం చేస్తున్నావురా? అసలేమైంది నీకు? ఎందుకు విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు అని అడిగాడు బాలాజీ. అతనికి సమాధానం చెప్పకుండా ఆమె కోసం తల తిప్పి చూసిన అతనికి అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో ఎందుకో మొదటిసారి డిసప్పాయింటింగ్గా అనిపించింది. ఆ ఫీలింగ్ ఎన్నడూ ఫేస్ చేయలేదు. బట్ కాస్త వెలితి అతని మనసులో. అయినా నేనేంటి ఎవరో అమ్మాయిని తాకాలని అనుకోవడమేంటి? అయినా నా బ్రెయిన్ ఏంటి అంత వీక్ అయిపోయింది? నేను ఎవరి గురించో తాపత్రయపడడం ఏంటి? హో నో అని అనుకుంటుండగా రేయ్ అంటూ అతని భుజం తట్టి ఊపాడు బాలాజీ. ఇక ఆ అమ్మాయి లోకం నుండి బయటకు వచ్చి చూశాడు. అసలేమైందిరా నీకు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? బీచ్కి ఎందుకు వస్తారు అన్నాడు చాలా నార్మల్గా. పీస్ ఆఫ్ మైండ్ కోసం. బట్ ఎందుకు అంటుంటే అతని మాటలు పట్టనట్లే వెళ్ళి కార్లో కూర్చున్నాడు. దక్ష ప్రవర్తనకి వెర్రి చూపులు చూస్తూ దగ్గరికెళ్ళాడు. అతన్ని అలాగే చూస్తున్న బాలాజీ చూపులకి చూసింది చాలు గాని ఎక్కు అన్నాడు. దక్షిత వచ్చిందిరా, తనని తీసుకుని వస్తాను ఆగు అంటుంటే కళ్ళు చిట్లించి చూశాడు. అది ఎందుకొచ్చింది అంటుంటే నువ్విలా చెప్పా పెట్టకుండా వస్తే తను టెన్షన్ పడదా అంటున్న అతన్ని నా గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు దానికి. ఏంటి నీకు ఎలాంటి టెన్షన్స్ ఉండకపోవచ్చు, కానీ ఆడవాళ్ళు చాలా సున్నితమైన మనసు గల వాళ్ళు. ఎలాంటి రిలేషన్ లేకపోయినా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే వాళ్ళు అలాగే టెన్షన్ పడతారు. అలాంటి ఫీలింగ్స్ మనకు చెప్పినా అర్థం కాదులే, కానీ తనని తీసుకొస్తాను, ఇక్కడే ఉండు అంటూ వెళ్ళాడు. ఇప్పుడు దీనికోసం నేను వెయిట్ చేయాలా అంటూ కార్ని రయ్యమనిపిస్తుంటే సడన్గా కార్ ఎదురుగా వచ్చింది దక్షిత.
తనని చూడగానే సడన్ బ్రేక్ వేసి కార్ని కోపంతో ఒక తన్ను తన్ని ఒకే అంగలో ఆమెను చేరి, you rascal, కాస్తైనా బ్రెయిన్ ఉందా? కార్ ముందుకి అలా దూసుకొస్తున్నావు, అయినా నిన్ను ఎవడు రమ్మన్నాడే అని బ్యానెట్కి అదిమి ఆమె పక్కన కాలు పెట్టి కళ్ళెర్ర చేసి అడుగుతుంటే బెదురు చూపులు చూస్తోంది దక్షిత. ఆమె చేప కళ్ళని అటు ఇటు కంగారుగా తిప్పుతుంటే క్షణం చూసి ఆమె బుగ్గలు పట్టి విసురుగా వదిలి, ఇక్కడే చావు, నిన్ను నా కారులో ఎక్కించుకోను అని చెప్పి అక్కడి నుండి కార్ని రయ్యమనిపించాడు. వీళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకా అని బాలాజీ అక్కడి నుండి ఎప్పుడో వెళ్ళిపోయాడు. వాళ్ళు గొడవ పడతారని తెలుసు, ఆ గొడవల్లోనే సంథింగ్ సంథింగ్ స్టార్ట్ అవుతుందని తెలుసు. వాళ్ళిద్దరినీ అలా వదిలి వెళ్ళిపోయాడు బాలాజీ. ఇక వెళ్తున్న దక్షిని గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది దక్షిత. అతని ప్రవర్తనకి నిట్టూర్చి బాలాజీ కోసం తల తిప్పి చూసిన తనకి అక్కడ బాచీ కనిపించలేదు, కారు కనిపించలేదు. ఇదేంటి ఇద్దరూ ఇలా వదిలి వెళ్ళిపోయారు, అన్నయ్య ఎక్కడికి వెళ్ళావు అని కాస్త కంగారుగా ముందుకెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంది. రాత్రి 11 గంటల సమయం. ఆ ప్లేస్ అంతా చాలా నిర్మానుష్యంగా ఉంది. ఉన్నట్టుండి భయం మొదలైంది. ఇక చీకటిగా ఉన్న ఆ ప్రదేశాన్ని చూస్తుంటే చాలా భయం వేస్తోంది దక్షితకి. కనీసం అక్కడ ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఇంటికి ఎలా వెళ్ళాలి? కాస్త ముందుకు వెళ్తే ఆటోలైనా ఉంటాయేమో అనుకుంటూ టెన్షన్ పడుతూనే నడుచుకుంటూ వెళ్తున్న దక్షిత ఎదురుగా దూసుకొచ్చింది ఒక బైక్. అంత ఫోర్స్గా వచ్చేసరికి కింద పడిపోయింది. రేయ్, ఫిగర్ చాలా సెక్సీగా ఉందిరా అని వెకిలిగా నవ్వుకుంటూ దిగారు బైక్ మీద వచ్చిన ముగ్గురు వెధవలు. వాళ్ళని చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి బెదిరి చూపులు చూస్తూ అక్కడి నుండి లేవడానికి ట్రై చేస్తుంటే, ఎక్కడికి వెళ్తావే? అసలే వాతావరణం చాలా అనుకూలంగా ఉంది, ఇక్కడ మమ్మల్ని అడగడానికి ఒక్కరు కూడా లేరు. దొరక్క దొరక్క దొరికిన అవకాశాన్ని ఎలా వదులుకోమంటావు చెప్పు అంటూ ఆమె డ్రెస్పై కాలు పెట్టి ఆమెకు అతి దగ్గరగా వచ్చి మాట్లాడుతుంటే భయంతో వణికిపోతోంది దక్షిత. ఆహా, ఈరోజు మన పంట పండిందిరా అని వెకిలిగా నవ్వుతూ ఆమె ఒంటి మీద ఉన్న చున్నీని లాగుతుండగా భయంతో వాడి గుండెలపై చెయ్యి పెట్టి ఒక్క తోపుతోసి అక్కడి నుండి పారిపోయింది దక్షిత. ఎయ్, నన్నే నెట్టేస్తావే, రేయ్ దాన్ని పట్టుకొండిరా అంటూ దక్షిత వెనకాలే పరిగెత్తారు ముగ్గురు. ఇక అసలే తనకి ఒంట్లో సరిగ్గా లేదు. అలా పరిగెడుతుంటే ఆయాసంతో రొప్పుతూ కళ్ళు తిరిగినట్లు అవుతుంటే అలా ఒక్కో అడుగు కష్టంగా ముందుకేస్తూ ఉంటే ఆమెను చుట్టుముట్టి, ఎక్కడికి పారిపోతావే? నిన్ను వదులుకొని మేము చెక్క భజన చేసుకోవాలా? నీతో చేయిస్తాం భజన పద అంటూ ఆమె చెయ్యి పట్టుకోబోతే వెనక్కి జరిగింది. ఏంటి మాతోనే ఆటలాడుతున్నావా అంటూ ఆమె డ్రెస్ పట్టి లాగగానే కింద పడిపోయింది దక్షిత. అబ్బా, ఈ యాంగిల్ చాలా బాగుంది. రేయ్ ఆవేశపడకండి, అందరం ఒక్కసారి కాదు ఒక్కొక్కరికి ఒక్కో గంట సరిపోతుంది కదా మళ్ళీ ఆలోపు ఎవడైనా వస్తే మనకు ప్రాబ్లం అవుతుంది. ఈలోపు మన పని పూర్తి చేసుకొని దీన్ని ఆ సముద్రంలో జల సమాధి చేసి ఇక్కడి నుండి చెక్కేస్తాం. ఐడియా ఎలా ఉంది అంటుంటే మస్తుంది మామ అంటూ వాళ్ళు మీదకి వస్తుంటే దక్షిత వెనక్కి వెనక్కి జరుగుతోంది. వాడు గట్టిగా నవ్వుతూ ఆమె కాళ్ళు పట్టి చెట్లు గుబురుగా ఉన్న చోటికి లాక్కెళ్ళి పడేసి ఆమె డ్రెస్ లాగుతుంటే చేతులతో వాళ్ళని ప్రతిఘటిస్తోంది. రేయ్, దాని చేతులని తొక్కి పట్టుకొనిరా అన్నాడు. ఇక ఆమె రెండు చేతులని అటువైపు ఒకడు, ఇటువైపు ఇంకొకడు కాళ్ళతో తొక్కి పట్టుకోగానే నన్నేం చేయొద్దు అంటూ అరుస్తూ ఉంది. ఆమె అరుపులు గాలిలో కలిసిపోతున్నాయి. వాడు దక్షితని ఈవిల్ స్మైల్తో చూస్తూ వాడి షర్టు పాయింట్ రిమూవ్ చేసి ఆమె మీద పడిపోయాడు. వద్దు అంటూ ఆమె గొంతు చించుకొని అరుస్తూ ఉంది దక్షిత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.